ఇదిగోండి, రెండు వంకాయలు తీసుకున్నాను. వంకాయ పచ్చడి చేసుకుందామండి. వంకాయ టమాటా వేసి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ శుభ్రంగా కడిగానండి. ఇక్కడ ఫోర్క్ ఉంది కదా, ఇట్లా ఇలా రంధ్రాలు పెట్టాలి వీటికి. ఇదిగోండి, ఇలా కాలుస్తాం అన్నమాట. ఇది ఫోర్క్ ఇలా రంధ్రాలు పెట్టి రోటి పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా రెండింటికి ఇలా పెట్టేసుకుందాం. దీనివల్ల చక్కగా లోపలికి కూడా కాలి మెత్తబడతాయి అన్నమాట వంకాయలు. ఓకే, తర్వాత అండి లైట్గా ఆయిల్ రాద్దాం. ఇది వీటికి ఆయిల్ జస్ట్ రెండింటికి కూడా ఇట్లా రాసేద్దాం. స్టవ్ వెలిగించుకునండి. అది ఉంది కదా, అంటి పెట్టేద్దామండి స్టవ్ మీద. పెట్టేసి వంకాయలు ఇట్లా పెట్టేద్దాం. చక్కగా కాల్చేయచ్చు అన్నమాట. పుల్కా స్టాండ్ అండి, పుల్కా కూడా దీని మీద వేసుకుని పెట్టుకోవచ్చు. చక్కగా కాలుతాయి. కాలి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒకవైపు కాలినప్పుడే ఇట్లా తిప్పాలి. తిప్పుకుంటూ ఉంటే మనకి అన్ని వైపులు ఈవెన్గా కాలుతుంది అనమాట. ఓకే, వంకాయలు కాలుతున్నాయి కదండి. ఈ లోపు ఎండుమిర్చి ఇవి కూడా ఫ్రై చేసేద్దామండి ఆయిల్లో, వంకాయ పచ్చడి కోసం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈరోజు వంకాయ చట్నీ అన్నాను కదా, ఇవ్వండి బాగా కాలిపోయి ఇప్పుడు ఇటు తోలు తీసామన్నమాట. తోలు తీస్తాను చెప్తాను. ఇప్పుడు తర్వాత బాండీ పెట్టుకున్నానండి. ఇది టమాటాలు మగ్గిచ్చేద్దాం. ఓకే, కాస్త ఆయిల్ వేసి ఇదిగోండి టమాటా కొంచెం ఆయిల్ వేసాను. ఇవి పచ్చడి కోసం మగ్గిచ్చేద్దాం.
మూత పెట్టాను. ఇదిగోండి, ఇది పక్క తీసేద్దాం. ఇట్లా ఒలిసేవాలన్నమాట వంకాయలని. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వంకాయ వేసి టమాటాలు వేసి పచ్చడి చేస్తే చాలా. ఇవిగోండి ఎండుమిర్చి వేపాం కదా వంకాయ టమాటో పచ్చడి కోసం. నూరేద్దాం. ఇవి రోట్లు అయితే టేస్ట్గా ఉంటాయని చెప్పాను కదండి. మనకి ఏదైనా రోటి పచ్చళ్ళు మంచి టేస్ట్ వస్తాయి. నూరేద్దాం, ఉప్పేస్తున్నాను. రుచికి సరిపడా కళ్ళు వేద్దామండి. అట్లాగే ఒక స్పూను పచ్చి జీలకర్ర వేద్దామండి. అట్లాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేద్దాం. ఇవి కూడా దంచేద్దాం. ఇదిగోండి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి దీంట్లో వేద్దామండి. మగ్గుతుంది కదా, ఇంకా కాస్త మగ్గనిద్దాం. ఇదిగో ఈ చింతపండు కూడా దీంట్లో మగ్గిపోయింది అనమాట. ఓకే, వంకాయని శుభ్రంగా తొక్కు తీసాం కదండి. తొక్కు తీసుకుని శుభ్రంగా లోపల చెక్ చేశాను, అదే పుచ్చి ఏమైనా ఉందా అని లేదని. అసలు ఏం లేదు, నీట్గా ఉన్నాయి. ఓకేనా, ఇప్పుడు దీంట్లో వేసేసుకుందామండి. టమాటా చింతపండు అండి, ఇది కూడా అయిపోయింది, వేసేద్దాం. ఇదిగోండి ఉప్పు ఒకసారి చూద్దాం. సూపర్, అన్నీ చాలా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంది పచ్చడి. ఓకేనా, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే, తీసేద్దాం ఇంకా.